విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. మా శ్రీశైలం ప్రయాణం అనుకున్న కాంచి ముందు రోజు రేతి నుంచి నిద్రపట్టలేదండి మాకైతే. ఎప్పుడప్పుడు తెల్లారిద్దా, మనం అనుకున్న టైంకి మళ్ళీ నిద్రపోతే మళ్ళీ లెగవలేము అని ముందు రోజంతా ఇదే ఆందోళన. మొత్తానికి అట్టయితే ఉదయం ఐదు గంటలకు బయలుదేరాలనుకున్న వాళ్ళమి ఉదయాన్నే వాటర్ లేవు. వాటర్ లేక మళ్ళీ కిందకి దిగి మోటార్ వేసి నీళ్ళు వచ్చిన తర్వాత చిన్నగా అట్టట్ట రెడీ అయ్యి బయలుదేరి ఐదు గంటల యాభై నిమిషాలు అయింది. మా ఊరి నుంచి పెట్రోల్ కొట్టుకుని బయలుదేరాక ఇట్నే మంచు కురుస్తుందండి. ఈ శ్రీశైలం ఉన్నప్పుడు మాకు ఒకటి గుర్తుకొస్తుందండి. ఇప్పుడు ఈ డబల్ రోడ్డు ఉంది కదండి, ఒకప్పుడు ఈ డబల్ రోడ్డు ఉండేది కాదు. నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి శ్రీశైలం పోతున్నాను. మొట్టమొదటిసారి నేను శ్రీశైలం పోయేటప్పుడు నా వయసు పద్దెనిమిది సంవత్సరాలండి. అప్పుడైతే మేము ఒక డొక్కు జీపు వేసుకొని పోయాం. <laughs> ఆ డొక్కు జీపు వేసుకొని పోయి సింగిల్ రూట్ మీద మేము మొత్తం తొమ్మిది మంది అనుకుంటే మాకు ఒక లీడర్ ఒక అతను ఉండేవాడు. అతను ఏం చేశాడు, ఖర్చులు ఎక్కువ అవుతాయని పదకొండు మందిని చేశాడు. ఈ పదకొండు అప్పుడు కూడా ఇలాగే మంచు, ఈ సింగిల్ రోడ్డు ఉండేది అప్పుడు మా ఊరి నుంచి. ఈ సింగిల్ రోడ్డు మీద మేము ఫస్ట్ మొట్టమొదటిసారి శ్రీశైలం పోయినప్పుడు ఈ పదకొండు మంది ఆ డొక్కు జీపులు వెళ్ళాం. కరెక్ట్గా శ్రీశైలం దోర్నాల ఘాటు మధ్యలోకి వెళ్ళాక ఆ జీపు అప్పుడు రేడియేటర్ బాయిల్ అయింది. ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీ కాదు కదా అప్పుడు బండ్లు. ఆ వాటర్ అంతా పైకి తన్నేసి వేడెక్కువైపోయి ఇంజిన్ ఆగిపోయింది అనమాట. ఇంకా మా పరిస్థితి చూడండి, అక్కడ పదకొండు మంది అట్నే దిగి మంచుగా ఉంది. అప్పుడు పట్ మొట్టమొదటిసారి మేము ఆ కొండల్లో ఫారెస్ట్లో పోవటం. ఆ మంచుగా ఉండరికి ఈ నీళ్లు చెరువులాగని చెప్పి మేము తపక్కన పోయామన్నమాట. చూ తీరా చూస్తే అది లోయ దగ్గరికి వెళ్ళేసరికి, అంటే నీళ్లు లాగా కనపడింది. ఇప్పుడు ఈ మంచును చూస్తే నాకు ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి. అప్పుడు మనిషికి నూట యాభై రూపాయలు పడిందండి మేము శ్రీశైలం పోతే. పదకొండు మంది పోయాం. పదకొండు మందికి నూట యాభై రూపాయలు అంటే దాదాపు పదహారు వందలు పద్దెనిమిది వందలు అయింది మొత్తం ఖర్చులు అక్కడ మనకు రూమ్తో కూడా. అలా ఈ శ్రీశైలం పోయేటప్పుడల్లా మాకు మొట్టమొదటిసారి శ్రీశైలం పోయినటువంటి రోజులు జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఇంకా తర్వాత బైకులు వేసుకొని పోయాం చాలాసార్లు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బైక్ మీద రాజదూత్ బండి మీద వెళ్ళానండి నేను. వెళ్ళేటప్పుడు మేము పెట్టిన పోటీ పోటా పోటీ మీద వెళ్తున్నాం. అప్పుడు ఈ సింగిల్ రోడ్డు ఇదంతా ఇప్పుడు మీరు చూసే రోడ్డు ఇప్పుడు నేషనల్ హైవే అయింది, ఇది ఐదు వందల అరవై మూడు జాతీయ రహదారి. ఈ సింగిల్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మేము పోటా పోటీల మీద వెళ్తున్నాం. ఒక సంఘటన జరిగిందండి. నేను పోగొడిన టైంలో ఇంట్లో నుంచి బయలుదేరాను. అప్పుడు లెక్క పెట్టకుండా వెళ్ళాను, ఏమైద్దిలేని. కానీ దేవుడి దగ్గరికి పోయేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలండి. మనం జాగ్రత్తలు లేకుండా కానీ వెళ్ళినట్టయితే దానికి తగ్గ మూల్యం మనం చెల్లించుకోవాలి. ఒక యమహా బండి, ఒక రాజదూత్ బండి, ఒక హీరో హోండా బండి, సిడి హండ్రెడ్ బండి, మేము ఈ మూడు బండ్లు వేసుకొని పోటా పోటీల మీద వెళ్తున్నాం. ఒక్కొక్క బండికి ఇద్దరు ఇద్దరు లెక్కనెక్కాము. ఇంకొక బండి మూడు బండ్లే వెళ్తేటప్పుడు ఈ యమహా బండికి నా బండికి పోటీ పడింది రాజదూత్ బండికి. నేను ముందు వెళ్తున్నాను. పెదరకట్ల దాటంలోనే ఆ సింగిల్ రోడ్డు అటుపక్క ఇటుపక్క రోడ్డు మట్టి గుంత గుంతలు గుంతలు ఉంటుందన్నమాట. ఆ రోడ్డు మీద ఒక ఎద్దుల బండి పోతుంది. కరెక్ట్గా పెదరకట్ల దాటాము. పోటా పోటీ మీద వెళ్ళేటప్పుడు ఆ ఎద్దుల బండి అది మాను సైడ్ పోదు కదా, మరి రెడ్ రోడ్లో పోతుంది. ఇంక నేను క్రాస్ చేసే మూమెంట్లో మార్జిన్ దించాల్సి వచ్చింది. ఆ మార్జిన్ దించేసరికి ఆ స్పీడ్లో ఆ రాజదూత్ కట్టిన బుల్లెట్ బంపర్ ఉందండి.
గుంతలో పట్టం పట్టం అట్టనే పైకి లేచింది. నా వెనక ఒక అతను కూర్చోండి నాచి అని, అతను నాచి అంటాం మేము, అతని పేరు. ఇప్పుడు లేడు అతను, చాలామంది లేరు. ఫస్ట్లో మేము టూర్ పోయిన వాళ్ళు అతను కాలం చేశాడు. అతను గాల్లో ఎగురు దిగింది బండి, గాల్లో ఎగురు దిగి బొంతగుట్లో పడాల్సింది. ఓం నమ శివాయ అని పెద్దంగా అరిచా నేను. దేవుడి దయ వల్ల కాళ్ళు చేతులు దెబ్బ తగలకుండా ఆ బుల్లెట్ బంపర్ ఉండేది నా రాజదూత్ బండికి, ఆ బంపర్ కాపాడిందండి. ఇంకా అప్పుడు మేము చిన్నారకట్ల జంక్షన్కి వెళ్ళిన తర్వాత శ్రీశైలం వద్దని చెప్పి అక్కడి నుంచి మహానంది రూట్కి వెళ్ళాం. అంటే అది శ్రీశైలానికి వెళ్ళే రూటు, మా గిద్దలూరు వెళ్ళే రూటు మొత్తం జంక్షన్ అంటారు. చిన్నారకట్ట ఒంగోలు వెళ్ళే రూటు, అటు దర్శికి వెళ్ళడానికి అన్నిటికీ జంక్షన్ అన్నమాట అది, మార్కాపురానికి అన్నిటికీ. ఆ జంక్షన్ నుంచి బండ్లు తిప్పాము. ఈ శ్రీశైలం పోయేటప్పుడల్లా మాకు నాకైతే అనుభవం అయితే బాగా గుర్తుకొస్తుంది. అక్కడి నుంచి మహానంది వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. అప్పుడు అర్థమైంది, శివుడి దగ్గరికి పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంట్లో పోకూడని సమయాల్లో పోకూడదండి. అప్పుడు పిల్లతనం మాకేం తెలియక తొంభై తొమ్మిదిలో అంటే ఇంకా నా వయసు ఎంత ఉంటుందంటే అప్పుడు ఇంచుమించుగా ఇరవై ఆరు సంవత్సరాలండి. మా పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు. అది ఒక అనుభవం అయింది. అయినా కానీ ఆ శివుడే కాపాడాడు. ఓం నమ శివాయ అని పెద్దంగా అరిచాను, అరిచారికి ఆయనే కాపాడాడు. ఇప్పుడు కారులో పోగలుగుతున్నాం. ఫస్ట్లోనే జీబులో వెళ్ళాం మేము. ఫస్ట్ మొట్టమొదటిసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు జీబుతో వెళ్ళాం, జీబులో వెళ్ళాను. ఆ తర్వాత చాలాసార్లు బండ్ల మీద వెళ్ళాం. ఒక్కసారే బస్సుకి వెళ్ళినాము, ఒకసారి రెండుసార్లు బస్సుకి వెళ్ళాం అంతే. ఇప్పుడు నాకు తెలిసి శ్రీశైలం దాదాపు ఈ పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటికి నేను ఇరవై సార్లు ఏమో వెళ్ళి ఉంటానండి. ఇప్పుడు ఇంచుమించుగా ఇరవై సార్లు వెళ్ళి ఉంటాను. ఈ కాకపోతే ఇప్పుడు కారులో వెళ్ళగలుగుతున్నాం. ఆ శివుడి దయ వల్ల మాకు ఆ శక్తి సామర్థ్యాలు, ఆ శక్తిని మాకు ఆ భగవంతుడు ఇచ్చాడు. మేము నాలుగు సంవత్సరాలు శ్రీశైలం వెళ్ళక మేము ఉదయాన్నే కారులో బయలుదేరితే పోయేటప్పుడు ఇలా రోడ్డు కొంత దూరం మంచు ఉంది, తర్వాత క్లియర్ అయిపోయింది. చూడండి ఇప్పుడు రోడ్లు అయితే చాలా బాగున్నాయండి. అప్పట్లో రోడ్లు బాగుండేవి కదా, సింగిల్ రోడ్లు. కాకపోతే అది ఒక అనుభూతి. కానీ అప్పుడు మేము శ్రీశైలం వెళ్ళిన బ్యాచ్ ఎప్పుడు అనుకుంటే అప్పుడు వెళ్తాం, సంవత్సరాలు రెండు సార్లు కూడా వెళ్తాం పనులు లేకపోతే. ఎప్పుడు మైండ్ డిస్టర్బెన్స్ అయినా పనులు లేకపోతే మేము వర్కర్లు అందరం కలిసి శ్రీశైలం వెళ్ళడం జరిగేది. అలా వెళ్ళేవాళ్ళం శ్రీశైలం. కానీ ఇప్పుడు ఇంక మేము పెళ్ళి పిల్లలు అందరూ పెద్దవాళ్ళు అయిన తర్వాత ఫ్యామిలీతో వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇంత ముందులా కుదరటం లేదు. ఫ్యామిలీతో వెళ్ళాలంటే మీకు తెలియనే ఉందండి, చాలా రిస్కులు ఉంటాయి. ఇది దోర్నాల చెక్ పోస్ట్ వెళ్ళి మనం ఇప్పుడే ఘాట్ ఎక్కుతున్నాం. ఈ ఘాట్ ఎక్కేటప్పుడు ఫస్ట్ రోజుల్లో భలే అనుభూతి ఉండేది మాకు. ఎందుకంటే ఏదో కొత్త ప్రపంచాన్ని చూసినట్టు కొత్త కొత్తగా ఉండేదన్నమాట. అంటే అప్పుడు మనం ఫస్ట్ సారి చూసేటప్పుడు ఏదైనా అలాగే ఉంటుంది కదా. ఈ ఈ ఘాట్ ఎక్కి మలుపులు తిరిగేటప్పుడు మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, జాగ్రత్తగా ఎదురు బండ్లు వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, డ్రైవింగ్లో మెలకువలు ఉండాలి, బాగా సీనియర్లు అయితే తోలగలరు, అది ఎక్కుడు బాగుంటుంది, గేర్లు ఎలా మార్చాలి అలా మార్చాలని. అప్పుడు మాకు మోటార్ సైకిల్ షెడ్ ఉంది ఒకప్పుడు. అందువల్ల మేము డొక్కు డకారం బండ్లన్నీ వేసుకుని వెళ్తుంటే మేము సెకండ్ హ్యాండ్ బండ్లే వాడేది ఫస్ట్ నుంచి కూడా. ఈ ఘాట్ సెక్షన్ ఎక్కేటప్పుడు చాలా చాలా భయపెట్టేవాళ్ళు. ముందుగానే బండ్లను రిపేర్ చేసుకొని రించులు గించులు ప్లగ్గులు అవన్నీ రెడీగా పెట్టుకొని ఒకరికొకరు అందరం అనుకొని వెళ్ళేవాళ్ళం నాలుగైదు బండ్లు వేసుకొని. మొత్తానికి అంతా ప్రపంచం అంతా మారింది కానీ ఈ రోడ్లు మారిందని కానీ మనకి కొండలు ఈ అడవి ప్రాంతం మటుకు మనకి పాత జ్ఞాపకాలు గుర్తు చేస్తుంటాయి. నేను శ్రీశైలం పోయినప్పుడు అనుకున్నాం, ఫస్ట్ పోయిన బ్యాచ్లో మా బాబాయ్ లేడు, ఇద్దరు ముగ్గురు లేరు, దాదాపు ముగ్గురు నలుగురు లేరు. అలా ఎంతో ఆనందంగా వెళ్ళేవాళ్ళు. కాసేపు అక్కడ కూర్చునేందుకు ఆనందం, ఆ బాధ అనిపించింది నాకు.
బాబాయి మేము ఫస్ట్ బ్యాచ్‌లో వాళ్ళందరూ గుర్తుకొచ్చారండి. ఫస్ట్‌లో మేము తొంభై ఒకటిలో శ్రీశైలం పోయినప్పుడు కొంచెం బాధ అనిపించింది మనసుకి. ఈ కొండ ప్రాంతం ఇది చూసుకుంటే మేమంతా బాగా మాట్లాడుకునేవాళ్ళం. మా చిన్న బాబాయ్ నేను మేము కలిసిపోయేవాళ్ళం అప్పుడు కూడా బండ్ల మీద. ఆహ్, గుడి పక్కనే మేము అప్పుడు ఫస్ట్‌లో శ్రీశైలం వెళ్ళినప్పుడు ఆ డొక్కు జీపు వేసుకొని వెళ్ళాము. శిఖరం దగ్గరికి వచ్చేసరికి ఇట్నే మంచు ఫుల్లుగా ఉందండి. మంచు ఫుల్లుగా ఉంటే అక్కడ కిందకు పోలేరని చెప్పారు. అప్పుడు ఆటో బాల్ లైట్లని కొత్తగా వచ్చినాయి. కమాండర్ జీబులు మీకు గుర్తుందో లేదో. కమాండర్లు ఇప్పుడు కూడా ఉన్నాయనుకో. ఆ కమాండర్లు జీబులు కాకుండా మేము వేసుకొని పోయింది కమాండర్ కాదు. దాని పేరేదో ఉంది. మహేంద్ర బండి ఏదో వేసుకొని పోయాం. ఆహ్, ఆ లైటింగ్ తక్కువ వస్తది. గుడ్డెలుతురు వస్తది. శిఖరం దగ్గరికి వచ్చేసరికి మీరు వెళ్ళలేరని చెప్పారు. మళ్ళా శ్రీశైలం వెనక్కి వెళ్ళి మాకు రూమ్ ఎట్ట తీసుకోవాలో కూడా తెలియదు. మాలో ఒక ఒక మాకు లీడర్ ఒక అతను ఉన్నాడు, వైసీలో అతను. అతను వాళ్ళ మేనేజ్ చేసి తెలివిగా ఆ దేవస్థానం పక్కన దేవస్థానం వాళ్ళ రూమే తీసుకున్నారు. ఆ విచిత్రం ఏంటంటే ముగ్గురు అని చెప్పి రూమ్ తీసుకొని మేము మొత్తం కలిపి ఆ రూమ్‌లో పదకొండు మ- పది మంది వెళ్ళాము. డ్రైవర్ కాకుండా మేము పది మందిమి. ఆ పది మందిని మేనేజ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే చిన్నగా మేనేజ్ చేశాడు అతను. అది అనుభూతి అండి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. అప్పుడు ఆ రూమ్‌లో పనుకొని మళ్ళా మేమేం చేసాము, మళ్ళీ మాకు పొద్దుబాక శ్రీశైలం దేవుడి దర్శనం మళ్ళీ వెళ్ళాము. ఎనిమిది దాటిన తర్వాత ఫ్రీ దర్శనం అప్పట్లో రెండు రూపాయల టికెట్. ఫ్రీ దర్శనం పోయి శివలింగాన్ని తలకాయ మోటించుకొని కొట్టుకోవచ్చు. అప్పుడు అంత రద్దీ ఉండేది కాదు. మళ్ళా పోయి ఆ శివలింగాన్ని తాకి, ఆ రెండోసారి పోయినప్పుడు తాకనిచ్చలేదు కానీ ఉదయాన్నే మటుకు శివలింగాన్ని తాకనిస్తారు. ఆ శివలింగాన్ని స్పర్శ దర్శనం చేసుకున్నాం, తలేసి కొట్టుకున్నాం, బాగుండేది. ఎంత తలగా కొట్టుకున్నా కూడా మెత్తగా ఉంటుందని అంటారు కదా, అలాగే అనిపించేది. దైవభక్తి పైగా ఆ భక్తి మీద మనకు అలా అనిపించిద్ది. కానీ ఈ శ్రీశైలం పోయినప్పుడల్లా నాకు అనుభూతి ఏంటంటే ఫస్ట్ సారి తొంభై ఒకటిలో నేను శ్రీశైలం పోయినప్పుడు అప్పట్లోనే నాకు ఆ చిన్న వయసులోనే నేను ఒకరికి హామీ సంతకం పెట్టాను ఫైనాన్స్‌లో. మా బాబాయ్కే పెట్టాను, వేరే ఇంకొక ఫ్రెండ్ అయిన అతను కూడా పెట్టాను. ఈ హామీ సంతకం పెట్టడం వల్ల ఏం జరిగిందంటే వాళ్ళు కట్టలేదు డబ్బులు. అప్పట్లో నాకు సంపాదన లేదు పెద్దగా. నేను ఇంకా ఆ అప్పు తీర్చడం కోసం వేరే చోట అప్పు చేసి చాలా అప్పుల పాలయ్యాను. అప్పట్లోనే ఇరవై ఇరవై ఐదు వేలు దాకా అప్పు అయింది. ఆ రోజుల్లో తొంభై ఒకటిలో ఇరవై ఐదు వేలు అప్పు అంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచన చేయండి. నాకు వచ్చే ఏ ఇంజిన్ పనికి పోయినా నాకు వచ్చేది రెండు వందలు మూడు వందలు వచ్చేది. రెగ్యులర్గా మా పనులు ఉండవు. అలాంటి సమయంలో ఆ శివాలయంలో నేను దేవుడి దగ్గరికి పోయి దండం పెట్టుకున్నా. అందరు నవ్వుతా జాలీగా ఉన్నారు కానీ నాకు మటుకు ఎక్కడికి పోయినా ఈ అప్పు టెన్షన్, ఈ టెన్షను. ఆ ప్రెజర్స్ ఇప్పుడు కూడా ఉన్నాయి అనుకో, అప్పుల ప్రెజర్ కాదు కానీ సమస్యలు అనేవి మారుతా వచ్చినాయి. అప్పుడు మా రాత్రి అనుకున్నాను అనమాట, శివయ్య తండ్రి నాకు ఈ ఉన్న ప్రెజర్స్తో నాకుండే ఇబ్బందుల వల్ల అప్పటికి ఫస్ట్లో పోయినప్పుడు నాకు మ్యారేజ్ కాల. నాకు కష్టం స్వామి ఇక్కడ బతకడం అనేది, ఒకవేళ బతకడం అనేది జరిగితే నీ యొక్క అనుగ్రహం అని అనుకుంటాను అని అని చెప్పి నేను దండం పెట్టుకోవడం జరిగింది. అప్పుడు దండం పెట్టుకున్న తర్వాత ఇప్పటికి నేను శ్రీశైలం పోయినప్పుడల్లా నాకు అదే గుర్తుకొస్తుంది. చాలాసార్లు తక్కువ డబ్బులు అప్పటికప్పుడు సరి సరిపోయి సరిపోయినట్టుగా మేము డబ్బులు తీసుకుని వెళ్ళామండి. ఇప్పుడు దాదాపు రెండు వేల ఐదు నుంచి ఆ పరిస్థితి లేదండి. భగవంతుడి దయ వల్ల అట్లా ఛార్జీలకి అక్కడికక్కడ సరిపెట్టి చూసుకొని పోయే పరిస్థితి కాదు. దేవుడి దయ వల్ల బాధలు బాధ్యతలు ఉన్నా కానీ డబ్బు విషయంలో లోటు లేకుండా శివుడు అయితే కాపాడుతూనే ఉన్నాడు. ఫారెస్ట్ చూడండి ఎంత బాగుందో. ఈ ఫారెస్ట్లో వెళ్తుంటే నాకు ఆ పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తూనే ఉంటాయి. పైగా శ్రీశైలంలో అడుగు పెట్టంగానే తెలియని ఒక రకమైన ఆనందం, ఉత్సాహం ఇప్పటికి కూడా కలుగుతుంటుందండి. ఎందుకంటే నేను తల్లిదండ్రుల దగ్గరికి వచ్చితే పిల్లలు కనుక స్కూల్ నుంచి సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు ఎంత ఆనందపడతారో, అమ్మయ్య మన ఊరు వచ్చాం, మన ఇంటికి వచ్చాం, మన పెద్దవాళ్ళని చూసామని. అలాగే ఆ శ్రీశైలం పోతే తెలియని అనుభూతి, మన తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాం, మన పూర్వీకుల దగ్గరికి వచ్చాం, మన పెద్దల దగ్గరికి వచ్చాం అని ఒక రకమైన తెలియని జ్ఞాపకాలు, అనుభూతి. అక్కడ ఆ దేవస్థానంలో ఎంటర్ కాంగులోనే, ఆ శిఖరం దగ్గరికి ఎంటర్ కాంగులోనే మనకు అనుభూతి కలిగిద్ది. అమ్మయ్య వచ్చేసామయ్యా శ్రీశైలం అని ఒక రకమైన అనుభూతి కలిగిద్ది. ఈ ఫారెస్ట్లో ఇప్పుడైతే డబల్ రోడ్డు, అప్పట్లో సింగిల్ రోడ్డు అండి. ఇప్పుడు డబల్ రోడ్డు ఉంది కానీ ఇప్పుడు ఏం చేశారంటే ఈ స్పీడా బ్రేకర్లు ఎక్కడికంటే అక్కడ వేశారు, ఎందుకంటే ప్రమాదాలు జరుగుతున్నాయని. ఈ ఫారెస్ట్లో పోతుంటే అది ఒక అనుభూతి, మనకు తెలియని అనుభూతి. కారులో పోతున్నాం కానీ కాకపోతే ఏంటంటే చూసారుగా నంది మహానంది, శ్రీశైలంలో నంది ఎంటర్ అయిపోయాం అనమాట. మనకి ఎంట్రన్స్లో వస్తుంది. అటు పోతే సున్నిపెంట, ఇటు పోతే శ్రీశైలం. ఈ శ్రీశైలం బొంగలోని అటకేశ్వరం, అక్కడ దాటిన తర్వాత పాలధార, పంచదార, ఇంకా పోతే మనకు అక్కడ చాలా చాలా ఉండే చూడాల్సిన ప్రదేశాలు. మన శ్రీశైలం ఎంటర్ అయ్యే ముందు గణపతి, సాక్షి గణపతి ఉంటాడు. నేను మిగతా చోట్లకు అప్పుడప్పుడు ఇంతకుముందు పోయాను కానీ ఈ మధ్య ఈ నిన్నైతే మటుకు ఆ సాక్షి గణపతి దగ్గర మటుకు కంపల్సరీగా ఆగుతాయి. ఎంత స్పీడ్ ఎంత లేట్ అయినా సరే ముందు ఆయన దగ్గర కొబ్బరికాయ కొట్టుకుంటేనే మనకు శ్రీశైలం ఎంట్రన్స్. ఎందుకంటే అక్కడ సాక్ష్యం చేస్తా ఉంటాం మనకు రేపు కాలం తీరిపోయిన తర్వాత కైలాసానికి వెళ్తాం కదా మనం, ఒకవేళ అంటారు కదా పెద్దలు. అక్కడికి వెళ్ళిన తర్వాత శివుడు అడుగుతాడంట, శ్రీశైలం అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతారంట, శివుడు కాదు అక్కడ ఉండే భటులు లోపలికి ఎంటర్ కావాలంటే, శ్రీశైల దర్శనం అయిందా అంటే అయిందని మనం చెప్పినా అక్కడ వాళ్ళు నమ్మరంట. అక్కడ గణపతి సాక్ష్యం చెప్పాలంట. ఆ శివుడి దగ్గర గణపతి వచ్చి నన్ను దర్శనం చేసుకున్నా నేనే సాక్ష్యం, నా దగ్గరికి వచ్చారని చెప్పి గణపతి సాక్ష్యం చెబుతాడంట. అందుకని ఆయన సాక్షి గణపతి అంటారు. సాక్షి గణపతి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని పోతేనే మన శ్రీశైల దర్శనం, శివుడి దర్శనం మనకు ప్రశాంతంగా జరుగుతుంది. మేము ఎప్పుడైనా కానీ అక్కడ దండం పెట్టుకొని పోయాం. అక్కడికి పోయి అక్కడ కొంచెం లేట్ అయినా అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని శ్రీశైలంలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. శ్రీశైలం ఎంటర్ అయిన వెంటనే మేము తీసుకుపోయిన టిఫిన్ తీసుకొని పోయి తిన్నాము, ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాము. అది అయిపోయిన తర్వాత తలనీలాలు మనకి పాతాళ గంగ పోయే దారిలోనే ఉంటుంది తలనీలాలు ఇచ్చేది. అక్కడికి పోయి తలనీలాలు నేను ఒక్కనే తీసి ఇచ్చేయాలని చెప్పాను కదా, మొక్కుబడి ఎప్పుడు వచ్చినా శ్రీశైలంలో తలనీలాలు ఇస్తానని చెప్పి తొంభై ఒకటిలో అనుకున్నాను కదా. అప్పటికిప్పటికి తొంభై ఒకటి అంటే ఇప్పటికి దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలు. ఈ ముప్పై నాలుగు సంవత్సరాలు నా జీవన విధానంలో ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా నన్ను కాపాడుతున్న ఆ శివయ్య దగ్గర, ఆ శివయ్య దగ్గరికి పోతే నా బాధలు, సమస్యలు, కష్టాలన్నీ తీరుతాయి. కర్మ జన్మరీత్యా నేను గత జన్మలో చేసుకున్న పాపాలకి, దోషాలకి కర్మలు అనుభవిస్తున్నా కానీ కాపాడి, కానీ ఇన్ని కర్మలు అనుభవిస్తున్నా కూడా నేను మూడు పూటలు తిండి తినగలుగుతూ ఈ విధంగా టెంపుల్స్కి వెళ్ళగలుగుతున్నా అంటే నిజంగా పా శ్రీశైలం మల్లికార్జున స్వామి, భ్రమరాంబికాదేవి ఆశీస్సులే.
అక్కడ గణపతి, అక్కడ నుండి దేవుళ్ళందరూ కూడా ఆశీస్సులు. మెయిన్ నా తల్లిదండ్రి పార్వతి పరమేశ్వరులు అంటాను. అదే పార్వతి పరమేశ్వరులు అక్కడ మల్లికార్జున స్వామి భ్రమరాంబికా దేవిగా వెలిసి ఉన్నారు. స్వయంభూ లింగము. ఫస్ట్ మనకి కాశీ, అక్కడ కాశీలో లింగమా, కాశీ కావాలి, కాశీ రెండో లింగం అంతా ఇది స్వయంభూ లింగాలు శ్రీశైలం. ఏది ఏమైనప్పటికి కానీ చరిత్ర అంత తెలియదు కానీ నాకు పూర్తిగా నాకు తెలిసినంత వరకు మటు శ్రీశైలంలో మటుకు ఒక మహిమ మహిమ ఉంది. మాకు చాలా దగ్గర శ్రీశైలం దగ్గర అంటే మాకు ఇంచుమించుకు నూట నలభై కిలోమీటర్లు, పోను నూట నలభై, రాను నూట నలభై, రెండు వందల ఎనభై కిలోమీటర్లు. కానీ నాలుగు సంవత్సరాలు పట్టిందంటే శివుడిని దర్శించుకోవాలన్నా శివుడి అనుగ్రహం కలగాలండి, అనుకున్నంత మాత్రం కాదు. ఆయన అనుగ్రహిస్తేనే అక్కడ దర్శనం చేసుకోగలం. ఈ నాలుగు సంవత్సరాల్లో నేను నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు నేను దర్శనం చేసుకోక ఫస్ట్ కష్టాలు ఎంటర్ అయినాయి. అమ్మాయి మ్యారేజ్ చేయగానే ఎంటర్ అయినప్పుడు ఆయన దగ్గరికి పోయి దర్శనం చేసుకున్నా. దర్శనం చేసుకున్నాను కాబట్టి ఈ నాలుగు సంవత్సరాల కష్టాలన్నింటినీ కూడా తట్టుకొని ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, వృత్తిపరంగా పోటీ, అమ్మగారు చనిపోవటం, అమ్మాయి మ్యారేజ్ చేసి నష్టపోవటం, ఆ గొడవలు, ఆ తర్వాత ఎన్నో రకరకాల ఇబ్బందులు ఇన్ని పడి మేము నాలుగు సంవత్సరాలు పూర్తయిన తర్వాత శ్రీశైలం వెళ్ళగలిగాం. మళ్ళీ నాకు కరోనా వచ్చింది ఈ మధ్యలో. ఈ మధ్య ఈ సంవత్సరం పోయిన సంవత్సరం సెప్టెంబర్లో కాలు ఎముక చిట్లింది. ఈ బెడ్ మీద ఒక నెల నెల పదిహేను రోజులు ఉన్నాను. ఇవన్నీ ఆటంకాలను అధిగమించి శ్రీశైలం వెళ్ళటం అనేది చాలా గొప్ప విషయం. ఆ భగవంతుడి దయ వల్ల ఈ మా మాకుండేటువంటి సమస్యలన్నీ క్లియర్ అయిపోయి ప్రశాంతమైన జీవనం కలిగించమని నేను దేవుని ప్రార్థించుకున్నాను. అక్కడైతే ఏ కోరిక కోరలేదు, ఎందుకంటే ఆ శివయ్య దర్శనం దర్శనానికి నాకు అనుమతి లభించినప్పుడే ఇంకా ఆయన నా కష్టాలన్నీ తొలగిస్తాడని నాకు తెలుసు. ఈసారి మటుకు ఏ కోరికలు నేను కోరలేదు, అంతా నువ్వే చూసుకో శివయ్య అని చెప్పి అన్నాను. దర్శనం చేసుకున్నాం. అమ్మవారి భ్రమరక భ్రమరాంబిక దేవి దర్శనం బాగానైంది, శివయ్య తండ్రి దర్శనం బాగైంది. పాతాళ గంగకి వెళ్ళాము. అక్కడ గంగలో నీళ్ళు నీళ్లు చల్లుకొని దండం పెట్టుకున్నాం. ఇలా జరిగిందండి మా శ్రీశైలం ప్రయాణం. ఉదయం పూటే బయలుదేరాలి, మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు మేము అటు నుంచి నాలుగున్నరకి నాలుగు గంటలకు రిటర్న్ అయ్యాము. ఉదయం సాయంత్రం అంటే వచ్చేటప్పుడు రిటర్న్ సాయంత్రం పూట కొంచెం పెందలాడ రావాలి. ఏడు గంటలు దాటితే ఘాటు దిగనీరు అనుకుంటా. ఇటు నుంచి పోయేటప్పుడు ఆరు గంటలు దాటి ఆరు గంటలు దాటితేనే మనకి దోర్నాల కాడి నుంచి ఎంటర్ అయ్యేది. లోపల ఆరు గంటలకు ముందు పోనీరు మనం ముందు పోయినా కానీ. ఇది శ్రీశైల దర్శనం చూశారు కదా. శ్రీశైలం ఎంటర్ అయితే అయిపోయాము, ఎంటర్ అయిపోయాము, శ్రీశైలంలోకి వచ్చేసాము పూర్తిగా. ఇలా అక్కడికి అడుగు పెట్టంగానే మనకు తెలియనటువంటి శక్తి, మనకి భగవంతుడి ఆశీస్సులు అనుగ్రహం కలిగింది. బాగా డెవలప్ చేశారు రోడ్లు, ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఎటుకట్టు. మొత్తానికైతే మా శ్రీశైలం జర్నీ అయితే ఇలా జరిగిందండి. ఉదయం పూట సాయంత్రానికి వచ్చాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, bye bye.